ప్రైజ్ లార్డ్ అందరికీ. రెండు వాక్యంలోకి వెళ్దాం మనము. రోమా పది పదిహేడు. నేనైతే నేను హిందీ బైబిల్లో చదువుతున్నాను, మీరు మీరు తెలుగు బైబిల్లో కూడా మీరు చదువుకోవచ్చు. विश्वास सुनने से और सुनना मसीह के वचन से होता है. వినుట వల్ల విశ్వాసం వస్తుంది. కానీ ఏం వింటే విశ్వాసం వస్తుంది? దేవుని వాక్యంని మనము వింటేనే మనం విశ్వాసంలో ఎదగగలుగుతాం. దేవుడి వాక్యంతో మనతో మాట్లాడునుగాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం. प्यारे प्रभु जी, धन्यवाद, स्तुति और बड़ाई के साथ आपके चरणों में आते हैं। समय दिया उसके लिए भी धन्यवाद देते हैं। पढ़े गए वचन पे आशीष करे, हमसे बात करे, हमारी कमी घटियों को पूरा करे और भी आगे बढ़ने के लिए प्रभु जी आप हमारी सहायता और मदद करें। आपके हाथों में सौंप देते हुए प्रार्थना विनती को प्रभु यीशु मसीह के नाम से मांगते हैं, आमीन। ఈరోజు శుక్రవారం. చాలామంది ఉపవాస ప్రార్థన ఉంటారు, చాలా మంచిది. ఎందుకంటే ఉపవాస ప్రార్థనలో మనకి చాలా బలం ఉంటుంది. ఉపవాస ప్రార్థనలో ఉంటేనే మనము సైతానికి ఓడించగలుగుతాం. ఉపవాస ప్రార్థనలో ఉంటేనే మనం అన్నీ జయించగలుగుతాం. ఉపవాస ప్రార్థనలో ఉంటేనే మనము పరీక్షల నుంచి మనము బయటికి రాగలుగుతాం. దేవుడు మనందరికీ ఉపవాస ప్రార్థన చేసే ధైర్యము ఇయ్యునుగాక. ఈరోజు మనము ఈ శుక్రవారం మనము ఈరోజు ఈ వాక్యంని మనం ధ్యానం చేస్తున్నాము. రోమా పది పదిహేడులో ఏం రాయబడిందంటే, వినుట వల్ల విశ్వాసం వస్తుంది. విశ్వాసం ఎలా పెరుగుతుంది మనది? ఎప్పుడైతే మనము దేవుని వాక్యంని మనము వింటాము. అంటే విశ్వాసంలో మనం ఎదగాలంటే ఒకే ఒక పని చేయాలా, అది ఏంటంటే వాక్యంని వినాలా, వాక్యంని చదవాలా. మనం ఎంతైతే వాక్యంని వింటామో అంత మనం విశ్వాసంలో ఎదుగుతాం. ఎంత అయితే విశ్వ వాక్యంని చదువుతామో అంత విశ్వాసంలో మనము ఎదుగుతూ ఉంటాం. ఎంత అయితే మనం వాక్యంని వింటామో చదువుతామో అలాంటి వాళ్ళ విశ్వాసము చాలా పెరుగుతుంది. ఎప్పుడైతే ఆ విశ్వాసం మనకు వస్తుందో అప్పుడు మనం ఎన్ని పరీక్షలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మనం అందులోకెళ్ళి బయటికి చాలా ఈజీగా రాగలుగుతాం. ఎందుకంటే మన లోపల ఏమి ఉంటుంది? వాక్యం ఉంటుంది. వాక్యంని చదువుతాం, వాక్యంని మనము వింటాం. అందుకే మనం విశ్వాసంలో ఎదుగుతాం. పరీక్ష వచ్చినప్పుడు కూడా మనం అందులో పడిపోవడానికి అవకాశం ఉండదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ మనం చాలాసార్లు చూస్తాము, చాలామంది విశ్వాసులు ముఖ్యమైన పడిపోవడానికి కారణం ఏముంటుంది అంటే పరీక్ష వచ్చినప్పుడే వాళ్ళు ధైర్యంని వదిలేస్తారు, పరీక్ష వచ్చినప్పుడే వాళ్ళు పడిపోతాడు. ఈజీగా సైతాన్ వాళ్ళకి మోసం చేసేస్తాడు. ఈజీగా సైతాన్ మోసం చేయడానికి కారణం ఏంటిది అంటే వాళ్ళు సరిగా వాక్యంని చదవరు, వాళ్ళు సరిగా వాక్యం చెప్పినప్పుడు కూడా వినరు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. వాక్యంలో ఏముందంటే, ఆదిలో వాక్యం ఉండే, వాక్యమే దేవుడై ఉండేను. ఆ వాక్యముని మనము ఎప్పుడైతే చదువుతామో దాని అర్థం ఏంటంటే దేవుడు మనతో మాట్లాడతాడు, కనెక్ట్ అవుతాడు మనతో, డైరెక్ట్గా దేవునితోనే మనం మాట్లాడతాము. ఒకవేళ మనం వాక్యంని వింటుంటే కూడా అది కూడా దేవుని స్వరము విన్నట్టే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ చాలాసార్లు మనం చూస్తాం, ఒక విశ్వాసి సంఘంలో ఎన్నెన్నో పనులు చేస్తాడు, కష్టమైన పనులు కూడా చేసేస్తాడు. కానీ ఎప్పుడైతే విశ్వాస్ ఎప్పుడైతే వాక్యం చదివే టైం ఉంటుందో వాక్యంని వాళ్ళు చదవలేకపోతారు. ఎన్నో పనులు చేస్తారు, సేవ చేస్తారు చర్చిలో, కానీ వాక్యం వినే టైంకి ఒక విశ్వాసి వాక్యం వినలేకపోతాడు. చాలా బోరు కొడుతుంటుంది, వాక్యం చెప్తుంటే కూడా అర్థం కాదు. అందుకే వాళ్ళ జీవితంలో ఎప్పుడైతే కష్టాలు, బాధలు, దుఃఖాలు, పరీక్షలు వచ్చినప్పుడు ముందు పడిపోయే వ్యక్తి కూడా అలాంటి వ్యక్తే. చాలాసార్లు మనకు ఒక పరి ప్రశ్న ఉంటుంది, నేను ఎంత దేవుని మందిరంలో పనిచేస్తాను, ఎంత విశ్వాసంగా ఉంటాను, అన్నీ ఉంటాను, అయినా నేను పరీక్షలు ఎందుకు ఫెయిల్ అయిపోతున్నాను అంటే దానికి కారణం ఒకటే ఒకటి, ఏంటిది అంటే మనం వాక్యంని సరిగా వినం, మనం వాక్యంని సరిగా చదవం. ఏ వ్యక్తి అయితే మంచిగా వాక్యంని చదువుతారో, ఏ వ్యక్తి అయితే మంచిగా వాక్యంని వింటారో వాళ్ళు పరీక్ష వచ్చినప్పుడు కూడా వాళ్ళలో స్థిరంగా ఉంటారు, పడిపోవడానికి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే వాక్యం వాళ్ళలో పనిచేస్తుంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నువ్వు కూడా కష్టం, బాధ, దుఃఖం, పరీక్ష వచ్చినప్పుడు ఒకవేళ విశ్వాసంలో పడిపోతున్నావు అంటే దానికి ఒకే ఒక కారణం ఏంది అంటే, ఒకవేళ అన్ని పని చేయొచ్చు ఏమో దేవుని మందిరంలో, కానీ విశ్వాసం కష్టం వచ్చినప్పుడు, పరీక్ష వచ్చినప్పుడు పడిపోవడానికి కారణం ముఖ్యమైనది ఏంటంటే వాక్యంని మనము సరిగా చదవం. వాక్యం చదివినప్పుడు ధ్యానం పెట్టం, వాక్యం విన్నప్పుడు కూడా మనము సరిగా వినం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, చాలామంది విశ్వాసి అన్ని పనులు చేస్తారు, కానీ వాక్యం చదివినప్పుడేమో వాళ్ళ మనసు, వాళ్ళ ధ్యానం ఎక్కడో వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ చదువుతూ ఉంటారు వాక్యంని, తర్వాత వాళ్ళు వెంటనే మర్చిపోతారు. ఎందుకంటే ధ్యానము ఎక్కడో ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు విశ్వాసులు అన్ని పనులు చేస్తారు, కానీ దేవుని మందిరంలో ఎప్పుడైతే వాక్యం నడుస్తుంటుందో అప్పుడు కూడా వాక్యం మీద ధ్యానం ఉండదు. వాళ్ళు ఏదేదో ఆలోచించుతూ ఉంటారు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు దినమంతా బయటనే ఉంటారు, దినమంతా ఫ్రెండ్స్తో మాట్లాడతారు, ఫ్యామిలీతో మాట్లాడతాడు, అన్నీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడిన తర్వాత వాళ్ళు వింటారు, ఆ విన్న తర్వాత వాళ్ళకి అదే మైండ్లో నడుస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఒక్కరే ఉన్నప్పుడు ఆ విషయాల్ని గుర్తు చేస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఆ వాక్ ఆ మాటల్ని వాళ్ళు వింటారు. కొన్ని కొన్నిసార్లు కొన్ని మాటలు కొన్ని దుఃఖం ఇచ్చే మాటలు ఉంటాయి, అది కూడా మన మనసు నుంచి పోవు. కొన్ని కొన్నిసార్లు మనకు సంతోషం ఇచ్చే మాటలు కూడా ఉంటాయి, ఊరికే మనం గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని మనము నవ్వుతూ ఉంటాం, మన లోపల లోపల సంతోషంగా ఉంటాం, ఫీల్ అవుతూ ఉంటాం. ఎందుకు? ఎందుకంటే ఆ మాటలు మనలో మనం వింటాం, అది మనలో స్టోర్ అయిపోతాయి, అది మనకి తర్వాత గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈ మా ఎందుకు? ఎందుకంటే మనం ఆ మాటల్ని వింటే మనకి ఆ మాటలు మన మనసులో ఉండిపోతాయి. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ అదే టైంలో పరీక్ష వచ్చినప్పుడు మనకి ఈ వాక్యం మాత్రం గుర్తుకి రాదు. అదే మాత్రం అదే టైంలో మనకి ఒకవేళ పరీక్ష వచ్చింది, సైతాన్ వచ్చింది అనుకో పరీక్షించడానికి, అప్పుడు మనం వాక్యం మీద కూడా మనము ధ్యానం చేయము. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు విశ్వాసి ఒక విశ్వాసి పడిపోవడానికి కారణం, పరీక్షలో దుఃఖంలో పడిపోవడానికి కారణం ఏంటంటే, ఫెయిల్ అయిపోవడానికి కారణం ఏంటంటే విశ్వాసంలో, ఎందుకంటే వాళ్ళు సరిగా వాక్యంని వినరు, సరిగా వాక్యంని చదవరు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చాలామంది పనులు చేస్తారు. ఎలాంటి పనులు చేస్తారు అంటే వాళ్ళు వింటారు. ఏం వింటారు? దేవుని స్వరాన్ని వినరు, ఆత్మస్వరాన్ని వినరు. వాళ్ళు మనసుకి నచ్చింది చేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు మనకి నచ్ మనసుకి నచ్చుతుంది, ఇది చేద్దామా అని చేయాలని అనిపిస్తుంది, అది తిన్నామా తినాలని అనిపిస్తుంది, కొన్ని కొన్నిసార్లు వాళ్ళని కలవాలని అనిపిస్తుంది, కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి టైం స్పెండ్ చేయాలని అనిపిస్తుంది. ఇదంతా మనకి మనసుకి నచ్చేదే ఉంటుంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కొన్ని కొన్నిసార్లు అంటారు, నాకు మనసుకి నచ్చితేనే నేను చేస్తాను, లేకపోతే నేను ఒక్క అడుగు కూడా ముందు వేయను అని అంటారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, చాలామంది మనసుకు మనసుకి ఏం నచ్చుతుందో దాని అనుసారంగా చేయాలని అనుకుంటారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ దేవుని పిల్లలు మనసుకి నచ్చింది చేయడం కాదు. దేవుని పిల్లలు ఆత్మ దేవుడు అంటే దేవుడు మన ఆత్మలకి ఏం చెప్తున్నాడు అది చేయడం చాలా ముఖ్యమైన పని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వాక్యంలో ఉంది, మనసుకి నచ్చింది మనము వినొద్దు, చేయొద్దు. ఎందుకంటే మనసు అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోర వ్యాధి గలదంట. మనసు మనకి చాలా మోసం చేస్తుంది. అది ఒక పెద్ద రోగం. అది మనసుకి మనసుకి రోగంకి ఏం మందు కూడా లేదు దానికి. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు మనసుకి నచ్చింది చేస్తున్నావా? నువ్వు మనసు మాట విని ఎలా నీ మనసు చెప్తే అలా చేస్తున్నావా? దేవుని వాక్యం చెప్తుంది, మనసు అన్నిటికంటే ఘోర ఘోరమైనది, మోసకరమైనది, ఘోర వ్యాధి గలది, దానికి మందు కూడా ఉండదు. అది మనకి ఫెయిల్ చేసేస్తుంది, అది మనకి ఏడుపునిస్తుంది, బాధనిస్తుంది మనసు మాట వింటే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతున్నాడు. మనసు అనుసారంగా చేస్తే లోపల సంతోషం ఉండదు. మనసు అనుసారంగా నడిస్తే అది కొంచెంసేపే సంతోషం ఇస్తుంది, తర్వాత మనకి బాధని మిగిలిచ్చేస్తుంది. అదే దేవుని వాక్యంని విని దేవుని ఆత్మానుసారంగా నడిస్తే దేవుడు మనతో ఉంటాడు, మాట్లాడతాడు. అది ఎప్పటికీ మనకు సంతోషం లోపల నుంచి ఎవ్వరు తీసుకోలేరు, ఎవ్వరు లాగలేరు. ఎన్ని పరీక్షలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మనము పాస్ అయిపోతాం, ముందుకు వెళ్ళిపోతాం. ఎందుకంటే వాక్యం మనలో పనిచేస్తూ ఉంటుంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. పరీక్షని జయించాలా, పరీక్షలో ముందుకు వెళ్ళిపోవాలా అని వచ్చినప్పుడు అని అనుకుంటే ఎలా అని ఒక ప్రశ్న ఉంటే వాక్యంలో ఉండి వినుట వల్ల విశ్వాసం వస్తుందంట. వింటేనే మనం విశ్వాసంలో ఎదుగుతాం. ఏం వినాలా? దేవుని వాక్యంని వినాలా. ఎప్పుడైతే దేవుని వాక్యంని మనం చదువుతామో, వింటామో, అప్పుడే మనం విశ్వాసంలో ఎదుగుతాం. ఎప్పుడైతే వింటామో, చదువుతామో, అప్పుడే మనం పరీక్షలో ఒకవేళ వచ్చినా ఆ పరీక్షలో మనం పాస్ అయిపోతాం. ఎందుకంటే వాక్యం మన లోపల పనిచేస్తూ ఉంటుంది. వాక్యంని మనము వింటూ ఉంటాము. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నువ్వు కూడా వాక్యంని చదువుతున్నావా? అయితే చాలా మంచిది. వాక్యంని వింటున్నావా? చాలా మంచిది. కానీ పరీక్షలో పడిపోతున్నావు అంటే దానికి అర్థం ఏంటంటే వాక్యంని సరిగా చదువుతలేవు, వాక్యంని సరిగా వింటలేవు. విన్నప్పుడు ధ్యానం ఎక్కడో ఉంటే తప్పకుండా పరీక్ష వస్తే పడిపోవడానికి అవకాశం చాలా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనసుకి నచ్చింది చేస్తే అది దేవుని చిత్తం కాదు. ఆత్మ అనుసారంగా చేస్తే అది దేవుని చిత్తం. ఆత్మ అనుసారంగా చేయాలంటే ఎలా అంటే మనం విశ్వాసంలో ఎదగాల. మనం విశ్వాసంలో ఎదగాలంటే ఏం చేయాలా? మనము దేవుని వాక్యంని చదవాలా, దేవుని వాక్యంని వినాలా. ఎప్పుడైతే చదువుతామో, వింటామో, మన విశ్వాసము ఇంకా ఎదుగుతుంది. పరీక్ష వచ్చినప్పుడు స్థిరంగా మనము నిలబడగలుగుతాము. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక విశ్వాసి చర్చిలో సేవ ఎంతో చేస్తాడు, కానీ అదే టైంలో ఆ విశ్వాసే వాక్యంని చదవాలా అంటే చాలా బోరు కొడుతుంది. అదే విశ్వాసి వాక్యంని వినాలంటే కూడా చాలా బోరు కొడుతుంది. వాక్యం చదివినప్పుడు ఎక్కడెక్కడో ధ్యానం ఉండిపోతుంది, వాక్యం విన్నప్పుడు ఎక్కడెక్కడో ధ్యానం పోతుంది. ఒకవేళ ఇలాంటి జీవితం నీది ఉంటే నువ్వు కూడా వాక్యంని వినలేకపోతున్నావా, చదవలేకపోతున్నావు అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు పరీక్ష ఎప్పుడైతే నీకు వస్తుందో అప్పుడు వెంటనే పడిపోవడానికి అవకాశం కూడా ఆ వ్యక్తికే ఉంటుంది. ఏ వ్యక్తి అయితే వాక్యంని సరిగా వినరు, చదవరు. ఏ వ్యక్తి అయితే వాక్యంని సరిగా వింటారో, చదువుతారో వాళ్ళు ఎప్పుడు కూడా పరీక్షలో ఓడిపోరు, పడిపోరు, స్థిరంగా వాళ్ళు నిలబడతాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వినుట వల్ల విశ్వాసం వస్తుందంట. ఏం వింటే విశ్వాసం వస్తుందంట? దేవుని వాక్యంని మనము వింటే విశ్వాసం వస్తుందంట. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వాక్యం విన్నప్పుడు నీ ధ్యానం ఎక్కడో ఉందా?
జాగ్రత్త. పరీక్ష వచ్చినప్పుడు పడిపోయే అవకాశం ఉంది. వాక్యంని చదివినప్పుడు నీ ధ్యానం ఎక్కడెక్కడో ఉందా? జాగ్రత్త. విశ్వాసంలో పడిపోవడానికి చాలా అవకాశం ఉంది. కానీ వాక్యంని చదివినప్పుడు, ధ్యానంగా చదివినప్పుడు, విన్నప్పుడు, సరిగా విన్నప్పుడు, ఒకవేళ సరిగా వింటే, దాన్ని మనసులో పెట్టుకుంటే అప్పుడు పరీక్ష వచ్చినప్పుడు పడిపోయే అవకాశం ఉండదు. ముందుకు మనము వెళ్ళిపోతూనే ఉంటాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక విశ్వాసి చర్చిలో ఎంతో సేవ చేస్తాడు, కానీ అదే టైంలో ఆ విశ్వాసి వాక్యంని వినలేకపోతున్నాడు, వాక్యంని చదవలేకపోతున్నాడు. అందుకే పరీక్ష వచ్చినప్పుడు పడిపోతాడు కూడా ఆ వ్యక్తే ఎవరైతే వాక్యంని వినరు, చదవరు. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ పరీక్షను మనం స్థిరంగా నిలబడాలంటే మనం ఏం చేయాలంటే వాక్యంని చాలా బాగా వినాలా, వాక్యంని మంచిగా ధ్యానంతో చదవాలా. ఏ వ్యక్తి అయితే వాక్యంని వింటాడో వాళ్ళ విశ్వాసంలో పెరుగుతాడు. ఏ వ్యక్తి అయితే వాక్యంని చదువుతారో వాళ్ళు ఇంకా విశ్వాసంలో ఎదుగుతారు. ఎందుకంటే వాక్యము దేవుని మాటలు, దేవునితో వాళ్ళు కనెక్ట్ అయిపోతాడు. ఎప్పుడైతే దేవుని స్వరాన్ని వింటామో, దేవుని వాక్యం మన మనసులో ఉంటే మనం పడిపోవడానికి కూడా అవకాశము ఏది కూడా ఉండదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వినుట వల్ల విశ్వాసం పెరుగుతుంది. ఏం వింటే? దేవుని వాక్యంని వింటే. ఒకవేళ విశ్వాసంలో నువ్వు స్ట్రాంగ్గా లేవా, విశ్వాసంలో నువ్వు ఎదగలేకపోతున్నావు అంటే దానికి కారణం ఏంటంటే వాక్యం మనం సరిగా వింటలేము, సరిగా చదువుతలేము. విశ్వాసంలో ఎదగాలని అనుకుంటే చేయాల్సింది ఏంది అంటే వాక్యంని మనం చదవాలా, వాక్యంని మనం వినాలా. వినుట వల్ల విశ్వాసం వస్తుంది. విశ్వాసం ఎలా ఉంటుంది అంటే దేవుని వాక్యంని మనము వింటేనే మనం విశ్వాసంలో ఎదగగలుగుతాం. దేవుడి వాక్యంతో మనతో మాట్లాడునుగాక. God bless you.